Telugu సినీ పరిశ్రమలో మాస్ అంటే ఒక్క పేరే గుర్తొస్తుంది. డైలాగ్ డెలివరీకి ఆయనే బెంచ్ మార్క్. వయసు సంఖ్య మాత్రమే అని మరోసారి నిరూపిస్తూ బాక్సాఫీస్ వద్ద తన వేగాన్ని ఇంకా పెంచుతున్నారు నందమూరి నటసింహ బాలకృష్ణ. కుర్ర హీరోలకే సాధ్యమని అనుకుంటున్న రికార్డులను అవలీలగా బద్దలు కొడుతూ ఇప్పుడు ఓ అరుదైన ఘనతను తన ఖాతాలో వేసుకున్నారు. తాజా వసూళ్ల లెక్కల ప్రకారం బాలయ్య వరుసగా 5 సినిమాలతో 100 కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చి ఓ సరికొత్త రికార్డును క్రియేట్ చేశారు. 2021లో అఖండతో మొదలైన ఈ జోరు వీర నరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాక్ మహారాజ్గా కొనసాగింది. ఇప్పుడు అఖండ 2 తాండవం కూడా 100 కోట్ల మార్కు దాటడంతో వరుసగా 5 100 కోట్ల సినిమాలు సాధించిన హీరోగా బాలయ్య చరిత్ర సృష్టించారు. 60 ఏళ్లు దాటిన తర్వాత కూడా ఇంతటి క్రేజ్, ఇంతటి మార్క్ అంటే ఇది మామూలు విషయం కాదు. పవర్ఫుల్ యాక్షన్, మాస్ డైలాగులు థియేటర్లను దద్దరిల్లేలా చేస్తున్నాయి. ఈ విజయాలతో బాలయ్య ఇప్పుడు టాలీవుడ్లో హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉన్న హీరోలో ఒకరిగా నిలిచారు. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో తన 109వ సినిమాలో నటిస్తున్న ఈ మాస్ హీరోపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. టీజర్లు, పోస్టర్లు సోషల్ మీడియాలో రికార్డు స్థాయిలో వైరల్ అవుతున్నాయి. ఈ సినిమా కూడా 100 కోట్ల క్లబ్లో చేరడం ఖాయమని ట్రెండ్ వర్గాలు చెబుతున్నాయి. వరుస హిట్లతో దూసుకుపోతున్న బాలయ్య ఇంకా ఎన్ని రికార్డులు బద్దలు కొడతారో చూడాలి. సీనియర్ హీరోల హావా తగ్గలేదని, అసలైన బాక్సాఫీస్ వేట ఇప్పుడే మొదలైందని నందమూరి అభిమానులు పండగ చేసుకుంటున్నారు.